హాయ్ అండి, welcome to my channel unlimited by K J Madasani. ఈరోజు నేను మీకు కజ్జికాయలు చూపించబోతున్నానండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా నేను మీకు కజ్జికాయలు చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్దామండి. నేను రెండు కప్పుల మైదాని, కొద్దిగా రవ్వని, సాల్ట్ని తీసుకున్నాను. రెండు స్పూన్ల నూనెని వేడి చేసి తీసుకుంటున్నాను. ముందు స్పూన్తో కలుపుకుందామండి. వేడి నూనె కదా, చేయి కాలుతుంది. సో ఇప్పుడు మనము చేత్తో నూనె అంతా పిండికి పట్టేటట్లుగా కలుపుకుందామండి. ఇదిగో చూసారా, ఇలా పిండి ముద్ద రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత నీళ్లు తీసుకొని పిండిని ముద్ద చేసుకుందామండి. గోధుమ పిండి కన్ గోధుమ పిండి మనం కలుపుకుంటాం కదా, దానికంటే కొద్దిగా గట్టిగా కలుపుకుందాము. ఈలోపు మనము స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకుందాము. పుట్నాలు, కొబ్బరి, బెల్లం తీసుకున్నానండి. ఈ మూడింటిని ముందు విడివిడిగా వేసుకొని తర్వాత ప్లేట్లో వేసుకొని మిక్స్ చేసుకుందామండి. మనం కలుపుకున్న పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకుందాము. బాల్స్గా చేసుకొని ప్లేట్ మీద ఒత్తుకుందామండి. చపాతీ ముద్దని ఒత్తుకుందాం. ఇలా చపాతీ చేసుకొని టూ స్పూన్స్ స్టఫింగ్ పౌడర్ని వేసుకొని చుట్టూ వాటర్ని అద్దుకుందాము. ఇలా అద్దుకొని లాక్ చేసుకుందామండి. నేను రెండు రకాలుగా చూపించబోతున్నానండి. మీకు చెక్క ఉంటే చెక్కతో ద్వారా చేసుకోవచ్చు, కజ్జి చెక్క. లేదు అనుకుంటే నార్మల్గా నేను చూపించే విధంగా కూడా చేత్తో అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న దాన్ని చూసారా, ఇలాగ అంచుల్ని మనం ఇలా మడుచుకున్నట్లయితే లాక్ అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ మొత్తం ఆ పొరనన్నది ఒత్తుకుంటూ మడుచుకుంటూ చివరి వరకు రావాలి. చివర్లు కొద్దిగా గట్టిగా ఒత్తుకోండి, విడిపోకుండా. చూసారా, ఇదిగో ఇలా వచ్చిందండి. ఇలా నేను కొన్ని చేసుకున్నాను. ఇప్పుడు ఇంకో పద్ధతి చూద్దామండి. నేను ఆ ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసి ఇలా ఫోర్క్ తోటి డిజైన్ పెట్టుకున్నాను, ప్రెస్ చేసుకున్నాను. ఇదిగోండి చూసారా, ఈ విధంగా ప్రెస్ చేసుకున్నాను.
ఈ విధంగా నేను కొన్ని చేసి పెట్టుకున్నానండి. రెండు రకాలుగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఫ్రైయింగ్కి ఆయిల్ పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. ఇదిగో చూసారా, ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నగా ఒక్కొక్కటి వేయించుకుందామండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తీసి మనము వేరే దానిలో పెట్టుకుందాము. ఒక చిన్న టిప్ అండి, ఒకవేళ మీకు మెత్తగా వచ్చాయి క్రిస్పీగా రాలేదనుకుంటే మళ్ళీ మొత్తం వేసేయండి, చివర్లో వేయించుకోండి. ఇదిగో చూసారా ఎలా వచ్చిందో, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంది. ఇంతేనండి. మీరు ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.